ఇప్పుడు ఇష్టాలు కూడా ఇవ్వాలి కదా పింఛన్లు అన్నాడు. ఇప్పటిదాకా పింఛన్లు ఈయన ఎవరు? revanth reddy. ఇప్పటిదాకా పాదల్లో పింఛన్లు కూడా ఇవ్వలేదు. మాకు కూడా పింఛన్ గరీబోళ్ళం, ఇప్పుడున్న సౌకర్యం కాదు, గరీబోళ్ళమే కదా, మాకు కూడా పింఛన్లు ఇస్తున్నాడు. ఒంటరి మహిళలు, కొడుకులు లేరు, మాకు ఇద్దరు బిడ్డలే, ఇల్లు కిరాయి ఇంటేనే ఉంటున్నాం. మరి గరీబులకన్నా ఇయ్యాలే కదా. ఏ- ఇస్తాను వాగ్దానాలు చేసిన ఆయన ఇయ్యాలే కదా. దేనికి దేనికి వాగ్దానాలు చేసిండు? నాలుగు వందల ఇరవై ఉన్న వాగ్దానాలు ఎవరికి ఇస్తుండు? మామూలుగా పేపర్లు ఇచ్చి ఆడిచ్చిండు. ఆరు నాలుగని చేయాలి. ఒక బస్ ఫ్రీ, బస్సు రోజు పోతాం పోస్తామా? ఎవరో తప్పది అనుకున్న వాళ్ళకు హోటళ్ళు పోతారు, హాస్టళ్ళు వస్తారు. మనకి బస్సుతో ఏం అవసరం? ఒక ఇరవై ముప్పై రూపాయలు పెట్టుకొని బతకలేము మనం ఇళ్ళలో. బస్సు లేకపోతే పోతాం వస్తాం. బస్సులే ఫ్రీ చేసి లాభం ఏమైంది? గరీబులకి ఎన్ని ఉన్నాయి, మస్తు ఉన్నాయి. ఇప్పుడు పింఛన్లు పెద్ద అందరు ఇళ్ళలు ఉన్నారు, బేవాళ్ళు అందరు ఇళ్ళలు ఉన్నారు, పెద్ద మనుషులు, ముసలోళ్ళు, వయసులు. రెండు రెండు వేల pension కూడా వాళ్ళకి ఇంకా వేయలేకపోతే ఎట్లా? రెండు వేలు అయినప్పుడు రెండు వేలు వేయాలి. పోనీ నాలుగు వేలు ఇస్తాను, నాలుగు వేలు వద్దు, రెండు వేలు అయ్యి ఒక పేరు ఉన్నది, ఇది ఒక పేరు వస్తుంది. ktr తరఫు నీకు కూడా మంచి పేరు వస్తుంది. నువ్వు అన్నీ వెనకకి పెట్టి వెనకకి పెట్టి మాట్లాడతావు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిన్ను ఎవరు ముఖ్యమంత్రిని చేసారు? నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి అయినావు? ఇప్పుడు మేమే కాదు నిన్ను ముఖ్యమంత్రిని చేసింది. మేము ఎన్నుకుంటున్నాం ముందు ముఖ్యమంత్రి అయినా, ఎన్నుకోకపోతే ముఖ్యమంత్రి కాకపోతే. ఇప్పుడు కరీంనగర్ గాలి గాలి వే- ఓట్లు ఖరాబ్ చేసి kcr వదలకూడదు, గెలవకుండా చేసిర్రు. ఇప్పుడు వాళ్ళే చెప్తాను కొట్టుకుంటారు. ఇప్పుడు అంటే చెప్తాను కొడతాం, దాంతో కొడతాం, దీంతో చెప్తాను కొట్టి ప్రైమ్ మినిస్టర్ చేసిర్రు అందరు కలిసి. ప- ప్రజలందరూ ఎవరిని ఎవరు ఇష్టం వస్తే వాళ్ళు మాట్లాడతారు. పెద్దోళ్ళు అంటే మీకు చాలా సాగ వస్తుందా? మీకు ఎవరికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడతారా మాటలు? గరీబ్ వాళ్ళు చెప్తాను కొడతారా? వాళ్ళ గెలిపేయాలి, వాళ్ళతో చెప్తున్నారు అంతే.